Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ ఎగ్ పొంగనాలు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలాగా ఎగ్ని హెల్తీగా పొంగనాలు లాగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 4 ఎగ్స్ వరకు తీసుకోవాలి. పగలగొట్టి ఎగ్స్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సొన మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా బీట్ చేసుకోవాలి ఒక స్పూన్తో. ఇలా ఎగ్ సొన మొత్తం బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ టమాటాలు, పచ్చిమిరపకాయలు వీటిని ఇందులోకి వేసేసుకోవాలి బౌల్లోకి. ఇక్కడ చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలండి, మరి పెద్దగా కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. వీటన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా అంటే మనకి పొంగనాలు అనేవి చేదొచ్చేస్తాయి. సో ఒక ముప్పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఒక ముప్పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ వరకు ఎగ్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు చెంచా పసుపు, పావు చెంచా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బౌల్ పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం పొంగనాలు వేసుకోవడానికి పొంగనాల ప్యాన్ని స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి. పొంగనాల ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పొంగనాలు ఇందులో వేసినప్పుడు మనకి దీంట్లో అతుక్కోకుండా ఉంటాయన్నమాట. సో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ మిక్స్, దీనిని ఒక్కొక్క గరిట ఒక్కొక్క గుంటలో వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కాల్చుకోవాలి. ఒక 5 మినిట్స్ కాల్చుకున్న తర్వాత మూత తీసి సెకండ్ వైపు కూడా మనము ఈ పొంగనాల్ని టర్న్ చేసుకోవాలి. సెకండ్ వైపు కూడా మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పొంగనాల్ని కాల్చుకోవాలి. సెకండ్ వైపు తిప్పుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి పొంగనాలు ఫస్ట్ సైడ్ ఇలాగా కాలుంటాయి. ఇప్పుడు వీటిని స్పూన్తో చిన్నగా సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి.
ఇదే విధంగా అన్ని పొంగనాలని కూడా సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకి పొంగనాలు అనేవి ఎంత ప్లఫీగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా పొంగనాలన్నీ సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ కాల్చుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ పొంగనాలన్నిటిని. ఈ పొంగనాలన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కూడా పెట్టవచ్చు మనము. అలా కాకుండా మనం రైస్లో కూడా ఇవి నంచుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.